హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే రేపు అమ్మవారి పండగ కదా మా ఊరికి, అందుకనేసి నేను గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. చాలా బాగా పండుతుంది మాకు. మా వీధిలే జ్యోతి గారు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, చాలా బాగుంటుందండి, బాగా పండుతుంది. సో మొన్న అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకుని ఇంకా నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. అయిపోయింది కదా, తీస్తాను, త్వరగా తీస్తాను. ఇంకా ఉంటే మరుసటి రోజుకి ఇంకా రెడ్గా అయిపోద్ది, అంటే కొంచెం బ్లాక్ అయిపోద్ది ఏమని తీస్తాను. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, మరుసటి రోజుకి అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగా కలర్ వస్తుంది. చాలా బాగుంది కదా, బాగా పండింది. సో అలాగే పండగ రోజు ఉదయాన్నే అయితే నేను చాలా ఎర్లీగా లెగిసాను. అంటే త్రీ కల త్రీకి లెగిసాము, ఇంకా త్రీ లోపే లెగిసామండి. ఎందుకంటే మా వారు గాబరు పెట్టేశారు, అందుకే నేను లెగిసిపోయాను. ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలండి. వేరంగా వెళ్తేనే ఖాళీగా ఉంటుంది, లేకపోతే చాలా రష్గా ఉంటుంది. ఇంకా లైన్లో అంటే మనం నిల్చోలేము, ఇంకా అంతసేపు అవుతుంది. సో మాకు అంటే లోకల్ అందరూ చాలా వేరంగా వెళ్ళిపోతారండి. వన్ టూ నుంచి ఇంకా రెడీ అయిపోతారు, అందరూ వెళ్ళిపోతారు. ఒంటి గంటకెళ్ళే ఉంటారు, రెండు గంటలకెళ్ళే ఉంటారు. ఇంకా చుట్టుపక్కల ఊర్లన్నీ వస్తారు, విలేజ్ల నుంచి, పక్క పక్క ఊర్లు, చాలా దూరం దూరం నుంచి కూడా వస్తారండి అమ్మవారి జాతరకి. అమ్మవారి జాతర ఇప్పటికీ తొంభై తొమ్మిది సంవత్సరాలు అయ్యిందటండి. శ్రీ పోలిపల్లి పైడితల్లమ్మ జాతర తొంభై తొమ్మిదో సంవత్సరం అట ఇది. చాలా బాగా చేశారండి. మాకైతే ఫోర్ డేస్ జాతర ఉంటుంది. చాలా లక్షల మంది వస్తారు కూడా జాతరకి, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా ఉదయాన్నే ఇంకా ఇంకా లేవ ఇంకా రెడీ అయ్యి రెడీ అయ్యి వెళ్దాం వెళ్దాం అనేసి అంటుంటే నేనైతే పూజ అయితే కొంచెమైనా అలా చేసుకుంటున్నాను. ఇంకా చేసుకున్నాక అట్నుంచి వచ్చి ఇంకా ఏదైనా పూజ చేసుకుందాము, లేట్ అయిపోతుంది కదా అనేసి పూజ అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారిగా భావించి ఒక చెంబుతో నీళ్ళైతే పెట్టేసి ఇంకా అక్కడ దీపం పెట్టేసి అమ్మవారిగా భావించుకొని పూజ అయితే చేసుకుంటాను. సో లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా జాతరకైతే వెళ్తాం కదా, అందుకనేసి నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ధూపాన్ని అయితే వేసుకుంటున్నాను. ఆ రోజు వచ్చి పరమాన్నము, వడపప్పు, సలివిడి చేస్తాము. అమ్మవారికి కూడా తీసుకెళ్తాము. నేనైతే ఇక్కడ చలివిడి పెట్టడం మర్చిపోయాను. సో అమ్మవారికి అయితే తీసుకెళ్ళానండి. కొన్ని కొన్ని మర్చిపోతాం కదా, తప్పదు. ఇంకా ధూపాన్ని అయితే అమ్మవారికి వేసుకున్నాను. అలాగే ఒక చెంబుతో నీళ్ళు పెట్టానండి. పెట్టేసి ఆ చెంబుకి ఎదురంగా ఒక దీపం అయితే పెట్టేసి ఇంకా అమ్మవారే చెంబులో అన్నట్టుగా భావించుకొని వేప కొమ్మలు వేసి పసుపు కుంకుమ అక్షంతాలు వేసి ఇంకా అమ్మవారిగా భావించుకొని మనస్ఫూర్తిగా ఇంకా మొక్కుకున్నాను. అమ్మవారికి అయితే ధూపాన్ని అయితే ఫుల్గా వేస్తాను. వేసి ఇల్లంతా ధూపం వేస్తాను. ఎందుకంటే మా గ్రామ దేవత కదండి, మమ్మల్ని కాపాడే తల్లి కదా, ఆ తల్లిని ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకనేసి ఇంకా ఇల్లంతా ధూపం వేసి అమ్మవారి దగ్గర అయితే పూజ అయిపోద్ది కదా. ఇప్పుడు ఇక్కడ అయిపోయాక అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకనేసి ఇంకా త్వరగా వేసుకుంటున్నాను. ఈ ధూపం వచ్చి తెల్లవారిపోయిన తర్వాత వేసానండి, ఎందుకంటే అటు నుంచి వచ్చి వేసాను. నాకు ఆ చీకటినే ఇవన్నీ అంటే అవ్వదు కదా, అందుకనేసి ధూపము ఇలా చూ ఇల్లంతా ధూపం వేసాను. టెంపుల్కి వెళ్ళి వచ్చాకే ధూపం వేసానండి. ప్రశాంతంగా అవుతుంది. ఎందుకంటే అంత టైంలో టెంపుల్కి వెళ్ళి వచ్చేసాక మనకి ఇంట్లో ఏవైనా చేసుకోగలం. ఎందుకంటే లేట్ అయిపోద్దండి. లేట్ అయిపోతే మళ్ళీ అక్కడ ఎక్కువ రష్గా ఉంటుంది. అందుకనేసి ఇంకా మనస్ఫూర్తిగా అటు నుంచి వచ్చాక పూజా రూమ్లో కూర్చొని ధూపం వేసుకొని ఇంకా అక్షంతాలు అన్నీ వేసుకొని చక్కగా మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇక్కడ ఒక దీపం పెట్టేసి మేమైతే త్రీకి వెళ్ళాము. అటు నుంచి వచ్చేసరికి వేరంగా అయిపోయిందండి. అక్కడ కూడా అంటే లోకలే కదా, అందరూ వస్తున్నారు వస్తున్నారు దర్శనాలు అయిపోతున్నాయి, వెళ్ళిపోతున్నారు. సో అందుకనేసి వేరంగా అయ్యింది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వడం ఏంటంటే వేరొకరికి వీడియో వెళ్తుంది కదా, అందుకనేసి. ఇంకా అమ్మవారికి అయితే ఇలా కొబ్బరికాయ కొట్టేసి గ్రేప్స్ అయితే పెట్టాను. పుష్పంతో అయితే నీళ్లు జల్లుతున్నానండి. ప్రాద పాదయం ప్రక్షాళయామి, స్నానం సమర్పయామి, అక్షంతాలు సమర్పయామి అంటూ పూజ అయితే చేసుకుంటున్నాను. పుష్పం సమర్పయామి అంటూ. అలాగే అమ్మవారిగా భావించుకున్నాను కదా, ఈ కలసానికే పూజ చేసుకున్నాను కదా, అక్షంతాలు వేసి ఇంకా అన్ని పువ్వులు కూడా వేసి అలాగే అమ్మవారికి అయితే ఆరతిస్తున్నాను. పోలిపల్లి పైడితల్లమ్మ దయ వల్ల అందరూ చల్లగా ఉండాలండి. మనస్ఫూర్తిగా అలా మొక్కుకుంటూ హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసాక ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతామండి. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా బాగా డెకరేషన్ చేశారండి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా చేశారు. ఎప్పుడు ఇంత లైటింగ్ పెట్టలేదు, చాలా పెట్టారండి. పెట్టేసి ఇంకా అక్కడ వచ్చి వేప చెట్టు, రావి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గరేమో దీపాల చుట్టూ పెట్టేసి పసుపు కుంకాలు అమ్మవారికి ఇస్తున్నారు. అలాగే ముర్రాట్లు కూడా ఇస్తారండి. చూడండి ఈ చెట్టే, ఈ చెట్లన్నీ కలిపే ఉంటాయి చూడండి. చా అప్పటికే చాలామంది వచ్చేసారు. మేము త్రీ థర్టీకి ఫోర్ లోపు వెళ్ళాము. అయినా ఎంతమంది వచ్చేసారో చూడండి, చాలా మంది వచ్చారు, జనం వచ్చేసారు ఇక్కడికి. ఇంకా చక్కగా ఇలా పూజలు చేసుకొని వెళ్ళిపోతున్నారు. లేకపోతే లేట్ అయితే పెద్ద పెద్ద క్యూలో నిల్చోవాలండి. అందుకనేసి ఇంకా అట్లా అందరూ వెళ్తారు చాలామంది. సో లైటింగ్ చూడండి సూపర్గా ఉంది. మాకైతే అక్కడ అదే చెంబుతో నీళ్ళు వేసి పసుపు కుంకాలు అమ్మవారికి వేసి దీపం అయితే వెలిగించుకున్నాను ఆ చెట్టు దగ్గర. లోపలైతే ఏం అవ్వదండి, ఓన్లీ చీర కొబ్బరికాయ ఇలా చూపించేసి వచ్చేస్తాము. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక చూడండి లైటింగ్ ఎంత ఉందో కదా, చాలా బాగుంది, చాలా బాగా చేశారండి. రోడ్లు కూడా చూడండి చాలా క్లీన్గా ఉన్నాయి. ఎందుకంటే మర్చట్ ముందు రోజు ఒక త్రీ డేస్ టూ డేస్ జాతర అవుతుంది, వాళ్ళందరూ పడుకున్నారు. అయినా రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయంటే ఈసారి బాగా చేస్తున్నారు, డెవలప్ చేశారండి. సో అలాగే వచ్చిన దారిలో హనుమాన్ టెంపుల్ ఉంది. ఇంకా ఆ రోజు మంగళవారం కదా, ఇంకా మంచిదే కదా అనేసి, ఎలాగో ఉదయాన్నే కదా అనేసి అలాగే అక్కడ దిగి దండం పెట్టుకున్నాను నేనైతే ఆంజనేయ స్వామి దగ్గర. అలాగే కూరగాయలకి వెళ్ళాము, అప్పుడప్పుడే తీస్తున్నారండి. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి.